శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం ఇరవై ఆరు ఇరవై ఏడు శ్లోకాలను తెలుసుకుందాము. ఇరవై ఆరవ శ్లోకము మరియు ఇరవై ఏడవ శ్లోకంలో మొదటి పాదం. తత్రాపశ్యత్ స్థితాన్ పార్థః పితౄనథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. తత్ర అక్కడ, అపశ్యత్ చూశాడు, స్థితాన్ నిలిచి ఉన్న, పితృన్ తండ్రులను అంటే పినతండ్రులు పెదతండ్రులు, అథ ఆ తర్వాత, పితామహాన్ తాతలను, ఆచార్యాన్ గురువులను, మాతులాన్ మేనమామలను, భ్రాతృన్ సోదరులను, పుత్రాన్ పుత్రులను, పౌత్రాన్ మనుమలను, సఖీన్ మిత్రులను, తథా ఇంకా, శ్వశురాన్ మామలను అంటే అత్తమామల పక్షాన ఉన్న వారిని, సుహృదః శ్రేయోభిలాషులను. వివరణ: శ్రీకృష్ణుడు అర్జునుడి రథాన్ని రెండు సేనల మధ్య నిలబెట్టిన తర్వాత అర్జునుడు అక్కడ నిలబడి ఉన్న వారిని చూశాడు. ఈ శ్లోకం అర్జునుడు చూసిన బంధువులను, ఆప్తులను వివరిస్తుంది. అర్జునుడు రెండు సైన్యాలలోనూ కౌరవుల మరియు పాండవుల సైన్యాలలో తన తండ్రులను అంటే తండ్రి సమానులైన పెద్దలను, పినతండ్రులు, పెదతండ్రులు, తాతలను అంటే భీష్ముడు వంటి వారు, గురువులను అంటే ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు వంటివారు, మేనమామలను అంటే శల్యుడు, శకుని వంటివారు, సోదరులను అంటే కౌరవుల వంటి దాయాదులను, పుత్రులను, మనుమలను, మిత్రులను అంటే అశ్వత్థామ వంటి వారు, మామలను మరియు శ్రేయోభిలాషులను చూశాడు.
ఇరవై ఏడవ శ్లోకంలోని రెండవ పాదము మరియు ఇరవై ఎనిమిదవ శ్లోకంలోని ఒకటవ పాదము. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టః విషీదన్నిదమబ్రవీత్. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. తాన్ వారిని, సమీక్ష్య చక్కగా చూసి పరిశీలించి, సహ ఆ అర్జునుడు, కౌంతేయ కుంతీపుత్రుడు అంటే అర్జునుడు, సర్వాన్ అందరినీ, పరయా గొప్ప అత్యధిక, ఆవిష్ట ఆవహించిన వాడై లేకపోతే నిండిన వాడై, విషీదన్ దుఃఖిస్తూ, ఇదం ఇది, అబ్రవీత్ పలికెను. భావం: కుంతీపుత్రుడైన అర్జునుడు తన ఎదురుగా నిలబడి ఉన్న బంధువులను అందరినీ జాగ్రత్తగా పరిశీలించి చూసిన తర్వాత అతనికి గొప్ప కరుణతో పూర్తిగా నిండినవాడై అతను ఎంతో దుఃఖిస్తూ ఈ విధంగా మాట్లాడటం ప్రారంభించాడు. వివరణ: ఈ శ్లోకం అర్జునుడి మనస్తత్వాన్ని స్పష్టంగా చిత్రీకరిస్తుంది. అతడు కేవలం తన శత్రువులను చూసినట్లుగా కాకుండా తన రక్త సంబంధీకులను, స్నేహితులను చూసి తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యాడు. కృపయా పరయా విష్టో అంటే అతడు అత్యధిక కరుణతో నిండిపోయాడు అని అర్థం. ఈ కరుణ అతన్ని యుద్ధం చేయాలనే సంకల్పం నుండి దూరం చేసి లోతైన విషాదానికి గురిచేసింది. ఈ శ్లోకం అర్జున విషాద యోగానికి అంటే ఈ అధ్యాయానికి ప్రధాన ఆధారం. ఈ దుఃఖం కరుణ కారణంగానే అర్జునుడు యుద్ధం చేయనని, తన బంధువులను చంపడం ధర్మం కాదని భావించి తన రథంలో కూలబడిపోతాడు. ఇది భగవద్గీత యొక్క అసలు బోధన ప్రారంభం కావడానికి ఒక ముఖ్యమైన నేపథ్యాన్ని అందిస్తుంది. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.